Shri గురుభ్యో నమః. శని యొక్క సంచారంలో జరుగుతున్న మార్పుల వలన మనం తులారాశి వారు చేసుకోవాల్సిన సంస్కారాలు, సింహరాశి వారు చేసుకోవాల్సిన సంస్కారాలు మనం మాట్లాడుకున్నాం ఇంతకు ముందు ఎపిసోడ్లో. ఇప్పుడు Vrishabha Rashi వారికి వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం ఏడు వెళ్ళింది. అంటే Vrishabha Rashi వారికి సప్తమ భావం అయిపోయింది. అంటే ఇప్పటి వరకు భార్యాభర్తలతో అన్యోన్యతలు ఏదో ఇబ్బంది జరగడము, కలహాలు తీసుకురావడము, ఒకటి సరే అంటూ కూడా కాదండము, భార్యకి సుస్థి లేకపోతే భర్తకి సుస్థి జరగడము, ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ బాడీలో కొన్ని సమస్యలు రావడము, ఇలా ఏదో తపన మానసిక ఒత్తిడి ఇద్దరి మధ్య తీసుకుని వస్తూ ఒక అనుభవాన్ని ఇస్తూ బాధాకరమైన స్థితిని తీసుకుని వస్తూ కష్టాల నుండి బయటికి తీసుకురావడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు సప్తమ భావం నుండి అష్టంలోకి వెళ్తున్నాడు. అన్యోన్యత దాంపత్యానికి చిన్న పెసరు ఇబ్బంది కలిగేటట్టుగా జరిగింది కాబట్టి గత రెండున్నర సంవత్సరాలుగా భార్యాభర్తలు కలిసి చేసే ఏ ప్రక్రియ, ఎటువంటి యజ్ఞాన్ని కానీ, యాగాన్ని కానీ, హోమాన్ని కానీ, వ్రతాన్ని కానీ, పూజ కానీ ఏదైతే చేస్తే సత్ఫలితాలు వస్తాయో అటువంటి చేస్తూ శనీశ్వరుడికి చక్కటి ఫలితాన్ని పొందడానికి కావలసిన సంస్కారాలు చేసుకుంటూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సప్తమ భావం నుండి అష్టమంలో శని ప్రవేశించేటప్పుడు ఆ దోషం లేకుండా నివృత్తి జరుగుతూ సస్యశ్యామలంగా అన్యోన్యంగా వాళ్ళ జీవన దంపత జీవన విధానాన్ని యోగంలో కూర్చోపెట్టడానికి అన్ని రకాల ఫలితాలు ఆ శనీశ్వరుడు చేస్తాడు. అంచేత Vrishabha Rashi వారందరూ ఖచ్చితంగా, అంటే ప్రపంచమే సంసార సుఖం మధ్య ఆడుతూ పాడుతూ ఉంటుంది ఒక నావలాగా సముద్రంలో. సంసార సుఖమే అన్నిటికంటే ముఖ్యమైనది మనం భావిస్తాం. అంచేత ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ Vrishabha రాశిలో ఎవరైతే పుట్టి ఉన్నారో వాళ్ళు ఆ అన్యోన్యత కోల్పోకుండా ఉండడానికి చేయవలసిన ప్రక్రియలో భాగంగా సంస్కారాలు చేసుకుని స్వామివారిని ఆశీర్వచనంగా తీసుకోగలిగితే సప్తమ భావం నుండి అష్టమంలోకి వెళ్ళినప్పుడు ఏ దోషము లేకుండా చక్కటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు మనకిస్తూ శనీశ్వరుడు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. రాజమార్గం వస్తుంది, రాజయోగం కూడా కలుగుతుంది. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.